బాగుంటుందా?
మారేడు మిల్లీ షాపింగ్ ఫ్రెండ్స్.
బరువు అటు బోరు అటు.
జొన్నలు, చాటలు ఉన్నాయి, పసుపు. అరే, రేగాయలు.
ఏంది
ఇవి ఇవే ఉన్నాయి. ఇప్ప పువ్వు, ఇప్ప పువ్వు.
బరువు ఉందని చూడండి.
మా చెల్లి అడవి చీపురు కొడుతుంది. సౌజీ, రేగాయలు తీసుకుందాం.
కావాలా? అదే తీసుకో.
బరువు లేదుగా, అదే చూస్తున్నా.
ఇవేంటి?
Double beans అండి.
డబల్ బీన్సా? చెల్లి, రోలు కావాలా? రోలు, తేనె, కుంకుడుకాయలు,
రేగ్గాయలు.
ఇవన్నీ గింజలు.
అక్క, ఏంటి
ఇవేంటి? బియ్యమేనా ఇవి కూడా? ఓ, చింతపండు.
ఇది? ఎర్ర బియ్యం.
అవి తీసుకో చెల్లి, చింతపండు, చింతపండు పచ్చడి.
రేగ్గా పచ్చడా?
అవి ఎంత గ్రేడ్?
కొర్రలాయి.
ఇవన్నీ మిల్లెట్స్.
సో ఇవి రైసే తెలుసా?
మిల్లెట్స్ వద్దు బావా, ప్లీజ్. రైస్, ఎర్ర బియ్యం, Red rice.
పోయినసారి అసలు ఏం చేయలే కదా.
పసుపు కొమ్ములు. ఇదేంటి? మేడిపండేనా? మేడిపండా ఇదేంటి? నానికాయ. అన్నీ న్యాచురల్. పిచ్చుకలు వచ్చి తింటున్నాయి కూడా.
పిట్టని కూడా తీయాలా?
ఉమ్.
ఇంట్లో కూడా తీయాలి.
బావా, చీపురు కట్టకొని ఇస్తారా బావా?
ఖమ్మంలో ఉంది.
అందరూ అలాగనే వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి?
సో అది తీసుకురా బాస, రేగ్గాయ పచ్చడి.
తీసుకున్నావా?
ఇదేంటి?
ఈ రెగ్గలు బాగున్నాయి, అవి బాగాలే బయట.
రేగి పండు తీసుకో.
రేగ్గాయ పచ్చడి.
కావాలి.
ఇది ఒక 5 ఉందమ్మా.
బఠానీలు తీసుకోవచ్చు.
అది కాకుండా
ఇది ఒక పావు కేజీ.
నాన్న ఒక
బాగుంది. జీలకర్ర, ఇంకేంటి?
ఉప్పు, రెగ్గలు.
ఉప్పు, పండుమిరపకాయల కారం, రేగ్గాయ. భలే ఉంది, పుల్ల పుల్లగా తీపి.
ఏమన్నా కావాలా చెప్పు, వెళ్తున్నాం ఇక.